ఓ సముద్రం మీద ఉన్నట్టుంది.
నువ్వు తాగా?
తాగుతా ఉంది.
తాగు.
నాది స్వైట్. స్వైట్కి ఏందో చెప్పు. థమ్స్అప్ చెప్పిన స్వైట్
స్ప్రైట్ తాగండి, చలికి వనకండి. ఎంత ఉంది నాగుబాము, ఉంది బాగా అంత పొడుగా పొడుగ్గా ఉందండి.
సైజులా.
తెప్ప ముందే నేరుగా వెళ్ళింది. కృప అయితే దాని సాయిలో తిరిగి ఉంది. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు నాతో పాటు కృప కూడా వచ్చింది అనమాట చెరువులోకి. వెళ్ళి మన బౌండ్లలో ఏం చేపలు పడి ఉంటాయి అనేది చూసేద్దామండి. చెప్పలేం, ఒక్కొక్క రోజు వెరైటీ చేపలు పడి ఉంటాయి, అది మనకి తెలియదబ్బా ఏం పడి ఉంటాయి అనేది చూసేద్దాం వెళ్ళి. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి.
లైక్ చేయండి.
చూద్దాం ఏం చేపలు ఉంటాయా.
పైలట్లే కదా మనకుంటే.
ఫస్ట్ కడం
ఫస్ట్ కూడా
ఇది కష్టమే, నేల నుంచి వచ్చేదా.
నీళ్ళల్లో ఇంచెత్తడం కష్టమే నీక. నువ్వు ఒకసారైనా మునిగేసి పైకి లేసి కొంచెం చల్లగా ఉంటుంది.
ఏంది కొడవ మరి, కొడవలన్నీ పాత పడిపోయింది.
అది కిందకునిందా? <laughs> అది కాదైతే.
ఫ్రెండ్స్, ఈ కొడము ఈ బోన్ వచ్చి కొత్తదండి, కానీ దీంట్లో చేపలు పడట్లేదు. దానికి కారణం ఏముందంటే, ఇదిగో ఇది చూసారా, ఈ చేపలు దూరే ఉక్కులు అనమాట. వీటిని నేను లేటెస్ట్గా ఉంటుందని కమ్ముక్కు వేసాను, కమ్ములే వేసాను అనమాట. ఈ బోనే కట్ చేసి వేయటం జరిగింది. దాని కారణంగా ఇందులో అయితే చేపలు పడట్లేదు. ఇదైతే పాత కొడము, ఇందులో చేపలు పడుతున్నాయి కానీ కొడం పాడైపోవటం వల్ల వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఈ కొత్త కొడానికి ప్రాబ్లం ఈ దారే కాబట్టి వీటిని ఊడదీసి పాత కొడం ఉక్కులు వచ్చి దానికి వేసేస్తున్నామండి. దీనైతే కాటాకి వేసేస్తాం అనమాట ఎత్తుకుపోయి. చాలా కొడలు పాడైపోయినాయట మనకి, ఇంకా పనికిరానిటి అన్నీ ఇంటికి ఎత్తుకెళ్ళిపోవటమా, ఎర్రగడ్డలన్నీ వస్తాయి. ఇటు సులభంగా వేసుకోవాలండి ముడి అనేది. ఫ్రెండ్స్, ఈ కొడానికి సంబంధించిన తడికలు అయితే తీసేసామండి. వీటిని మేము ఉక్కు పుల్లలు అంటాము. వీటిని అయితే తీసేయడం జరిగింది. ఇప్పుడు పాత కొడానికి సంబంధించిన ఉక్కులు ఉక్కులు అయితే వేయబోతున్నాం. కాబట్టి పొట్టి అవుతాయి, అంటే సైజు వేరే, ఇది సైజు వేరే అనమాట. అడ్జస్ట్ చేయాలి. ఇగో అది ఇది ఇప్పుడు ఈ పక్క కట్టాం, ఈ పక్క కట్టామండి. ఈ రెండింటిని లాగి ఇటు సైడ్ ముడేసేస్తాం అనమాట. ముడి అనేది ఇప్పుకునేటప్పుడు మనకి సులభంగా ఉండాలి.
అంతే అండి, దీన్ని లాగితే వచ్చేస్తుంది. దీనికైతే కట్టేయడం జరిగిందనమాట. ఏ తలుపులు చేప వెళ్ళేటప్పుడు అంటే ఫ్రీగా, అప్పుడు చెయ్యి అది ఫ్రీగా వెళ్ళిపోయిందంటే నిన్నటి తీసుకెళ్ళాను, ఇంకా గుచ్చుకుంటాం చూడండి అనమాట.
ఉమ్.
ఇలాగా పోయి ఎంతదైనా దీనికి సరిపోయే చేప ఎంతది పోయినా ఇంత వస్తుందండి. ఇట్లా సీల్ వస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది. చేప వెళ్ళిన తర్వాత అటు మూసుకు వెళ్తుంది. అప్పుడు అది ఎదురొచ్చేటప్పుడు గుచ్చుకుందలేక లోపలే చిక్కుపోయి ఉంటుంది. బౌనైతే నీట్గా తయారు చేస్తానండి. బాగా చూడండి ఎలాగ చేసాను. ఇప్పుడు ఆడ పెట్టేస్తున్నాం అనమాట.
పాత ఉప్పులు తీసేసాయి.
ఆడ
ఓ సముద్రం మీద ఉన్నట్టుంది. అలలు
లోపల ఎక్కువ కదా
ఇంకా లోపల ఎక్కువ చూడెట్ట ఊగుతుందో, పైన ఉయ్యాల ఊగుతున్నట్టుంది.
ఫ్రెండ్స్. ఫస్ట్ నేను చూసినప్పుడేమో రెండు గుడ్లండి, రెండో మూడా రెండు. తర్వాత కృపను తీసుకొచ్చినప్పుడేమో ఎన్న నాలుగు, ఇప్పుడైతే ఆరు, ఆరు గుడ్లు పెట్టింది ఈ పక్షి. కానీ మనం ఎక్కడే బౌన్ పెట్టున్నాం కాబట్టి ఇక్కడికి రావాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి తీసేస్తున్నాను.
పిల్లకాయలు పెద్దోళ్ళు
ఇట్లన్నీ ఏరియాలేక గంట పడేట్టుకుందంటే అర్థం కావట్లే. గ్రేడింగ్ గ్రేడింగ్ ఈ సైజే పడద్ది మళ్ళీ. ఇది బ్రహ్మాండం పడద్ది. ఇప్పుడు రేటు పెరుగుందంట, నూట యాభై నూట యాభై చేస్తున్నారు వీటిని కిలో. ఇప్పుడు పోయింది. వదిలేడా నిజంగానే నన్ను అనుకుంటా ఆలోచిస్తున్నాను అనమాట.
కళ అన్నమాట. నిజమే నీ మాట. మనం కూడా అప్పుడప్పుడు అనుకుంటున్నా ఇది నిజంగా జరిగిందా?
జరిగిందా ఇది, వదిలేడా నిజంగానే అని ఆలోచిస్తున్నా.
మనం పుచ్చకాయ తినింది ఇక్కడేనా?
ఇక్కడే అసలు అనుకోలేదు కదా అక్కడ చేపలు పడుతుంది.
ఆ, అనుకోలే. ఇది గట్టికి వచ్చిందంటే చాలా తగ్గింది చెరువు. ఇంతకు ముందు కనిపించేది లేదు కదా ఇదే ఈ మొక్క. ఎట్టని ఏ చెట్టు కిందకి వెళ్ళిపోయిందా?
చెరువు మధ్యలో చెట్టు మొక్క, అందులో
పైన ఉన్నట్టుందా?
దీని చుట్టూ తిరుగుతుంటాయి పెద్ద పెద్ద చేపలు.
అవును.
అంటే దానికి రుద్దుకుంటూ తిరుగుతుంటాయండి. నువ్వు తాగా?
తాగుతా ఉంది.
తాగు,
నాది స్వైట్. స్వైట్కి ఏందో చెప్పు. థమ్స్అప్ చెప్పిన స్వైట్.
స్ప్రైట్ తాగండి, చలికి వనకండి.
<laughs> ఒయ్య, ఇది ఏం చెట్టు ఇదే?
అదే అనుకుంటా కర్తం చెట్టు.
కర్తం చెట్టు కాదు అది, వెలుతురు చెట్టు ఏదో అంటారు చూడు.
అదే అది ఇక్కడ ఎందుకు ఉండిందా?
ఆ
కాదు, తాట చూసి అటు అంటున్నావా?
తాట చూసే
అదే ఉన్నట్టుంది
అదే ఉన్నట్టుల్లా వెలుతురు చెట్టు.
మన పొలంలో కూడా అదే కదా వేసిందా?
కానీ ఇది ఎందుకు ఇంత ఎట్టుగా ఇక్కడ వదిలేస్తున్నారా మానవులు? అది పైగా
రాదు. ఇదిగో ఇది యొక్క పురుగు ఏంటో తెలుసండి కృప, నీకు తెలుసా?
పురుగు అదే తెలీదు.
నేలల్లోనే ఉంటుంది ఇది.
ఏది చూపియా?
బాగా కనిపించలే.
నేలల్లో తిరుగుతూ ఉంటుంది.
వేరు కదా.
పురుగు ఉంది చూడు, దానికి
ఆహా, ఆ ఉంది ఉంది.
నేలల్లో తిరుగుతూ ఉంటుంది పురుగు. తిరగతా తిరగతా మరి దానికి వయసు అయిపోద్దా లేదంటే ఇంకేమవుద్దో తెలియదండి. ఇలాగ మొక్కలకి, ఆ రాళ్ళకి, ఏదైనా చెట్లకి అలాగా నీటిలో నుంచి బయటకు వచ్చి దానికి అలాగ అతుక్కొని ఎండిపోయి ఇలాగా ఎండినట్టు అయిపోద్ది. అందులో నుంచి బయటకు తూనీగ వస్తుంది.
ఆ?
అందులో నుంచి తూనీగ వచ్చి తిరగద్ది అనమాట.
ఇది ఎదుటియా?
ఈ పురుగే తూనీగు. ఇప్పుడు అలా పురుగు ఎట్ట చిలక అవుతుంది, ఆ పురుగు ఒకటే అది ఎట్ట చిలక అవ్వద్దో అలాగా ఈ పురుగు తూనీగ అవ్వద్దు.
నిజమే అయ్యుండొచ్చు. ఎందుకంటే చెరువులోకి వచ్చిన కానీ తూనీగిలే
ఇదిగో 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 కృప ఎక్కడెక్కడ ఉంది చూద్దురా. ఇది
తీసుకో, నాకు రాదంత దూరం, నేను నడిచి రాను.
అయిపోయింది, లేదు దాంట్లో నుంచి వెళ్ళిపోయింది తూనీగా. ఇదే తూనీగ పురుగు.
ఆ, పట్టుకో నువ్వే. పైన పెట్టకూడదు. అక్కడ ఒక పెట్టకూడదు.
ఫ్రెండ్స్ ఇందాకైతే అదిగో అక్కడ కనిపిస్తుంది కదా పొద లోపలండి, లోతున లోపల అక్కడైతే మా బోన్ దగ్గరికి అయితే పాతేనాము. తెప్ప ముందే అండి, దానికి మాకు పెద్ద దూరం లేదు. మహా అంటే ఒక రెండు బార్ల దూరం మాత్రమే ఉంటుంది. ఇంత ఉంది నాగుబాము, ఉంది బాగా అంత పొడుగా పొడుగ్గా ఉందండి.
సైజులా
తెప్ప ముందే నేరుగా వెళ్ళింది. కృప అయితే దాని సాయిలో తిరిగి ఉంది.
కానీ చూడలే నేను.
అసలు చూడని కూడా చూడలేదు. ఇలా జరుగుతాయి. ఇలాగ ఎందుకు చెరువు మధ్యలోకి చాలామంది అంటారు నాగుపాము నీటిలోకి ఎందుకు వస్తుంది, ఇసుక పాములు లోపలికి ఎందుకు వస్తాయి అని చా చాలా మందికి డౌట్ రావచ్చు ఈ మాట అన్నప్పుడు. అవతల నుంచి అంటే ఇప్పుడు తూర్పు గాలి తోలుతుందండి, అవతల నుంచి ఇదిగో గుర్రపు డెక్క అనేది అవతల నుంచి వస్తుందన్నమాట. మామూలుగా రాదండి, ఒక అరెకరం గుంట అట్ట అంటారు కదా, అరెకరం గుంట అంత ఎమ్మున గుర్రపు గిట్టాకు అవతల నుంచి యువతలకు వస్తుంది అనమాట చెత్త కొట్టుకొని.
పెద్ద
ఆ చెత్తలో ఉంటాయి పాములు అనేటివి. అవి ఏం చేస్తాయి అంటే ఈ చచ్చిపోయిన చేపలు, తేలినాటి కప్పలు వీటి కోసంగా తిరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి పడవ మీద కూడా ఒకసారి ఎక్కువ ఉందండి నాకు, ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేనులో నైట్ పూట, అది కూడా నైట్ పూట పింజర అంటారు కదా, రక్త పింజర అని, అలాంటిది చిన్న సైజు పాము ఎక్కేసింది తప్ప. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ పని మన పని మనం చేసుకుంటూనే కొంచెం యాక్టివ్గా ఉండాలి. చుట్టుపక్కల చుట్టు పరిసర ప్రాంతం అంతా గమనిస్తూ ఉండాలన్నమాట. కృపాటి కాదు, కళ్ళ ముందే పోయింది పాము, చూడలేదంట. నాకైతే షాక్లో ఉన్నాను. అది పోయేటప్పుడు చప్పుడు చేసింది, అది సౌండ్ వచ్చింది బాగా, నీళ్ళు కదిలే.
అంటే నీళ్ళు సౌండ్ ఇంకా చేపలే కదా అనుకుంటాం అన్నట్టుగా నేను.
మనం ఎంత జాగ్రత్తగా ఉండాలంటే అలాగా చుట్టూ పరిసర ప్రాంతాన్ని గమనిస్తూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, పని చేస్తూ ఉండాలి. అంటే నీళ్ళ మధ్యలో ఉన్నాం కదా, ఏం చేయలేం. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో, చేపలు అయితే మొత్తం పైకైతే కట్టేసామండి, ఇంటికైతే బయలుదేరాలన్నమాట. కానీ ఒకటి ఈరోజు అంతా బాగానే ఉంది, చేపలు కూడా తక్కువ పడ్డాయి. మేము మొబైల్ పెట్టుకునే స్టాండ్ అయితే ఎక్కడో పడిపోయింది వాటర్లో, మరి ఆడబడిందో ఏం తెలియదండి. రేపు ఏమైనా కనిపిస్తుందేమో చూడాలి, మునిగిపో ఉంటుంది.
తుంగలల్లా పడి ఉంటుందేమో.
మొన్న చూస్తే ఫోన్ పడింది, ఇప్పుడు చూస్తే స్టాండు ఏందో. <laughs> ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. రేపు అంటే రేపు కాదులేండి, రెండు రోజులకు ఒకసారి, రెండు మూడు రోజుల తర్వాత ఈ ఛానల్ వీడియో పెట్టడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ కలుసుకుందాం అండి. బాయ్.